బీసీలుగా మన హక్కుల కోసం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ పార్టీలో ఉన్నా మన పార్టీల పార్టీలకు అతీతంగా బీసీ సమస్యలపై గలవెత్తాల్సిన అవసరం ఉంది. ఏదైతే హిందూ దేశంలో హిందువుగా పుట్టినటువంటి మనం హిందువుగా జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సెక్యులరిజం అనే పదాన్ని తీసుకొని వచ్చి మనల్ని చాలా బురద జల్లడం అవుతుంది. మన ఇంటిలో మనం పండుగ చేస్తుంటే వచ్చిన ముఖ్య అతిథులు ఏ విధంగా పెత్తనం చేస్తున్నారో ఉన్నటువంటి ఈ క్రిస్టియన్స్, ముస్లింలు కూడా మన దేశంలో స్వేచ్ఛగా బతుకుతూ మన మీదనే దాడులు చేయడం జరుగుతుంది. ఇది గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం బూత్ కార్యకర్తలు, బీజేపీ నాయకులే సైనికులుగా చేరి ఎప్పుడైతే ఇంటింటికి తిరిగి మనం ఓటు అడగగలుగుతామో అప్పుడే పార్లమెంట్ ఎంపీగా ఎన్నుకోగలుగుతాం. లేకపోతే మనకేముందిలే, ఆ లీడర్ ఉన్నాడు, ఈ లీడర్ ఉన్నాడు అని ఉంటే మనం ఏమీ చేయలేము. ఎంత కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక టికెట్ ఇచ్చే ముందు అన్ని విధాల ఆలోచన చేసే ఇస్తున్నాడు. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకే అధికారం వస్తుంది. కాబట్టి ఉన్నటువంటి సైదిరెడ్డి గారు, గౌరవ పెద్దలు, వారు శ్రమోర్చి అన్ని నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాలు తిరగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి మీరు అందరూ కష్టపడి బీజేపీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బీసీల సమస్యలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇరవై ఏడు మంది మంత్రివర్గంలో బీసీలకు తీసుకున్నటువంటి ఏకైక ప్రధాని మోడీ గారు. అదేవిధంగా ఎస్సీ ఎస్సీ ఎస్టీలకు కూడా సముచిత స్థానం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఎవరైనా ఉందంటే మోదీ గారు. గతంలో ఈ బీజేపీ పార్టీ అగ్రవర్ణాలది అని మనం దూరం జరుగుతున్న కొద్దీ మనం దూరం చేయడం జరుగుతుంది. కాదు, మనం బీసీలదే పార్టీ అని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా ఉత్సాహంగా ముందుకు వస్తే వారు కూడా ఉన్నటువంటి శాతము తక్కువ శాతం, ఐదు శాతం ఉన్నటువంటి వారు వెనుకకు పోతారు. తొంభై శాతం ఉన్నామని మనం నిద్రపోతే ఇదే విధంగా ఉంటుంది. మనం నాయకత్వం ఇచ్చినటువంటి వ్యక్తిని హిందువుగా ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే కార్యకర్తలకు ఎప్పుడైతే ఉత్సాహం చేయాల్సిన బాధ్యత లీడర్లది, కానీ ఉత్సాహంగా పనిచేస్తున్నప్పుడు లీడర్లే మనల్ని దగ్గర తీసుకుంటారు. కాబట్టి కష్టపడి ఈ పార్లమెంటు లో మనం ప్రతి ఒక్క సీటు నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా నల్గొండ పార్లమెంట్లో ఎంపీ సీటు గెలిపించగలిగితే నాలుగు వందల ఇరవై సీట్లు వస్తుంది. కాకపోతే మనం నల్గొండ సీటుని గెలిపించుకోలేకపోతే ప్రతి ఒక్కరిది అనైక్యత బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కృషి చేయాలని, అన్ని కుల సంఘాలని కాదు, లీడర్లు ఎప్పుడైనా మోసం చేసే వాళ్ళే కానీ కార్యకర్తలే కష్టపడి పనిచేస్తారు. అది గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊరూరా తిరిగేటప్పుడు బీజేపీ ఎక్కడ ఉంది, బీజేపీ వస్తే ఏమొస్తుంది అంటే బీసీ ప్రధానమంత్రి అయిండు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కూడా చేస్తామని ఒక ఆరు నెలల ముందే ఆ ఊహాగానాలు వచ్చిన లాస్ట్ మూమెంట్లో ఇవ్వడం జరిగింది. బీసీ ముఖ్యమంత్రి చేస్తామని ఏ పార్టీ ఇంతవరకు అనలేదు. అతిపెద్ద జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీ మనకి ఇచ్చింది. మనం బీసీల పార్టీగానే మనం బీసీలమని చెప్పుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. లేకపోతే మనకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. మోడీ గారు జనగణనలో కులగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. యాభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కానీ, ఉన్నటువంటి జన మిత్రపక్షాలు కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ చేయలేకపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక నినాదం ఎత్తుకుంది, మనం కూడా బీజేపీ కూడా చేస్తుందని చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా జనగణనలో కులగణన చేయాలని మనం వేడుకుంటూనే మనం ముందుకు పోయి ప్రతి ఒక్కరిని మనం ఓటు వేయించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మోడీ ప్రభంజనంలో నల్గొండ జిల్లా ఉద్యమాల జిల్లా ఏదైతే ముందుకు పోతుందో అదే ఈ నల్గొండ జిల్లాలో నల్గొండ పార్లమెంట్ గెలిచినట్లయితే నాలుగు వందల ఇరవై సీట్లు ఖచ్చితంగా వస్తాయని భావజాలంతో ప్రతి ఒక్కరూ ఉత్తే ఉత్తేజంతో తిరిగి గెలిపించాల్సిన బాధ్యత కార్యకర్తలదే, బూత్ కమిటీలదే. కాబట్టి అందరినీ సంప్రదించి ఓటు వేపియాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ.